ఆవిడ లక్ష్మీ పార్వతి గారు పాపం బొంగమూతి పెట్టుకున్నారటండి. బొంగమూతి కోపగించేదట ఆవిడ. ఎంచేతంటే జగన్ గారు లక్ష్మీపార్వతికి చాలా ప్రిఫరెన్స్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడిని తిట్టడంలో లక్ష్మీపార్వతి గారు ఒక ఎఫెక్టివ్గా తిట్టేవారు. ఆ రోజుల్లో ఎన్టీఆర్ని ఇలా చేశాడు, నందమూరి కుటుంబాన్ని ముక్క ముక్కలు చేశాడు, అందులో బాలకృష్ణ ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళు ఈ విధంగా అన్యాయం చేశారు. ఇలాగా ఆ ఫ్యామిలీ పరమైనటువంటి కొన్ని విషయాలు పురంధేశ్వరి గురించి కావచ్చు, నారా భువనేశ్వరి గారి గురించి కావచ్చు, ఇలా కొన్ని విషయాలు ఈవిడ చెప్తూ ఉండేది. అవి అప్పట్లో వైరల్ అయ్యాయి. అలా చెప్పడం కోసం జగన్ గారు నెలకింత ప్యాకేజ్ ఇచ్చేవాడు ఇతను. వైసీపీ ఆఫీస్ నుంచి నెలకింత అమౌంట్ వచ్చేదట ఈవిడ. అదే మెయింటెనెన్స్. మధ్యలో ఏదో చిన్న పదవి కూడా ఇచ్చాడు. సో అలాగ జగన్ పేరు చెప్పుకుని చంద్రబాబు నాయుడిని కొని ఆ ఎన్టీఆర్ ఫ్యామిలీని అలా తిట్టుకుంటూ ఈమెకి పబ్బం గడిచిపోయింది ఇప్పుడు దాకా. అయితే ఈ anchor shyamala వచ్చి ఈ లక్ష్మీపార్వతి పొట్ట కొట్టేసింది. ఈ శ్యామలను ఎప్పుడైతే మనోడు చూశాడో మన జగన్ గారు, ఈమె ఓకే అని చెప్పేసి ఆమెని తీసుకున్నారు పార్టీలోకి అధికార ప్రతినిధి. అంటే అధికార ప్రతినిధి అంటే మీడియా ముందు వచ్చి చంద్రబాబు నాయుడు తిట్టే కార్యక్రమం కావచ్చు, లోకేష్ గారిని తిట్టే కావచ్చు, వీలైతే అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టే కార్యక్రమం కావచ్చు, ఇదంతా ఈమె చూసుకుంటారు. ఇంకా ఆ ప్లేస్లో ఈమె ఉండదు, ఎవరో లక్ష్మీపార్వతి ఉండదు. పైగా ఈమె అడిగిందంట, అదేంటి జూనియర్లు అందరికి ఇచ్చారు పదవి, రోజాకి ఇచ్చారు, ఆ శ్యామలకి ఇచ్చారు, మరి నేను సీనియర్ని కదా, ఎప్పటి నుంచో తిడతాను కదా, నేను బాగా తిడతాను కదా నేను వీళ్ళందరినీ, మరి నన్ను ఎందుకు పక్కన పెట్టారంటే, మరి ఆ వైసీపీలోనే ఒక అతను రిప్లై ఇచ్చాడట, అమ్మా నీ తిట్లకు ఇప్పుడు వాల్యూ లేదు, నీ ఇంటర్వ్యూస్కి వాల్యూ లేదు, అయిపోయింది. అప్పుడు చాలా కాలం నుంచి నువ్వు అలా తిడతానే ఉన్నావు, జనం వింటా ఉన్నారు, ఇప్పుడు అసహించుకుంటున్నారు, చిరాకు పడుతున్నారు, ఈ అతమాని లక్ష్మీపార్వతి ఇలాగ అంటదని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే నీ మిమిక్రీ నువ్వు ఎలాగైతే మాట్లాడుతావు అలాగే ప్రతి చంటికుర్రోడు మాట్లాడేసి నిన్ను ఇమిటేట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, నీది టోటల్గా కామెడీ రోల్ అయిపోయిందమ్మా. మరి నీ యొక్క వాయిస్ కానీ నీ నువ్వు తిట్టే తిట్లు కానీ ప్రజల్లో ఏమీ ఎఫెక్షన్ ఎఫెక్షన్ కనపట్లేదు, ప్రజల నుంచి సరైన ఫీడింగ్ రావట్లేదు, కాబట్టి ఇంక నువ్వు మా పార్టీకి పనిచేయు. ఇంకోటి ఏంటంటే జగన్ గారు నీకు నెల నెల వచ్చే ఆ అమౌంట్ కూడా మేము ఆఫ్ చేసేస్తున్నాం, బహుశా ఆ అమౌంట్ మేము శ్యామలకి ఇచ్చే విషయం ఆలోచిస్తున్నాం అని చెప్పేసి అన్నారు.
దీంతో ఈమె అలిగిందంట పాపం, కోపించిందంట. ఇదేంట్రా బాబు ఇంతకాలం తిట్టుకుని లేని కూడా చెప్పేశాను, ఉన్నాయి చెప్పాను, లేని చెప్పేశాను, రకరకాల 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 కొత్త కొత్త స్క్రిప్ట్లు చెప్పుకుంటూ వెళ్ళిపోయాను. ఇప్పుడు జగన్ చంద్రబాబు ఎలాగైనా నన్ను లెక్క చేయడు, ఇప్పుడు జగన్ వదిలేతే నా పరిస్థితి ఏంటని చెప్పేసి ఈమె కోపగించేసిందట. అంటే ఈ ఎపిసోడ్ మొత్తంలో చూసుకుంటే ఈ మహాతల్లి ఈ యాంకర్ శ్యామలను చూసారా, మన ఏదో చంద్రబాబుని తిట్టే తిట్టే అనుకుంటే తిట్టడం అంటే ఆమె ప్రొఫెషన్ అది, ఇంకా ఆమె డ్యూటీ ఎక్కింది, జాయిన్ అయిపోయింది అధికార ప్రతినిధిగా. ఆమె నెల నెలా రెమ్యునరేషన్ వచ్చేది చక్కను కూర్చుని తిట్టుకోవడమే. తిట్టనా కూడా డబ్బులు ఇచ్చి ఏకైక నాయకుడు ఎవరంటే జగన్. పూర్వం తిడితే పెద్దలు మనల్ని మనల్ని కొట్టేవారు, ఎలా ఎలా బుద్ధులు తిడుతున్నా పనికి లేదా అని. ఇప్పుడు తిడితే డబ్బులు వస్తాయి, అది జగన్ గారికే చెల్లింది. తల్లి ఏదో ఏడుతుందంటే పాపం వదిన గారు లక్ష్మీపార్వతి గారు పొట్ట కొట్టేసింది ఈ అమ్మాయి. మరి ఆ తర్వాత మరి ఈ లక్ష్మీపార్వతి భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఏం చేద్దాం మరి? పోలే ఇప్పుడు దాకా ఇచ్చాడు కదా, ఇప్పుడు దాకా తిన్నందుకు విశ్వాసంగా తిట్టడం కంటిన్యూ చేద్దాం అనుకుంటుందో, లేకపోతే ఈ తిట్లు మళ్ళీ జగన్ మీద లంఘించుకుంటుందో, మరి ఏం చేద్దాం చూద్దాం.